కరీంనగర్ మాతాశిశు హాస్పిటల్లో 3 రోజుల క్రితం పాపను గుర్తు తెలియని దుండగులు ఎత్తుకెళ్లిన కేసును ఛేదించారు. కరీంనగర్ టౌన్ ఏసీపీ నరేందర్ తన సిబ్బందితో కలిసి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి గాలించారు. పెద్దపల్లి జిల్లా తక్కలపల్లి గ్రామానికి చెందిన కవితగా గుర్తించారు. అయితే పిల్లలు లేరని అందుకు స్థానిక ఆర్ఎంపీ సలహా మేరకు ఆసుపత్రిలో ఉన్న పాపను కిడ్నాప్ చేసినట్లు విచారణలో వెల్లడించిందని ఏసీపీ నరేందర్ మీడియాకు తెలిపారు. కాగా ఈ కేసుతో సంబంధం ఉన్న వారందరినీ పట్టుకున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కేసును ఛేదించిన పోలీస్ సిబ్బందిని ఏసీపీ అభినందించారు.
కొమ్మెర అలియాస్ ముక్కెర కవిత ఈమె పేరు, అలియాస్ పద్మ కూడా అంటారు. వీళ్ళు గౌడ్స్. వీళ్ళు ఈమెకి ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్లో 9-15 ఇయర్స్ పాప ఉన్నది. ఆమె దూరంగా ఉంటుంది. రీసెంట్గా 2 ఇయర్స్ క్రితం మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యి ఓ 6 మంత్స్ క్రితము అబార్షన్ కూడా అయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలు కావాలనే ఉద్దేశంతో తిరుగుతుండగా జమ్మికుంటలో బిహెచ్ఎంఎస్ డాక్టర్ ఒక అతను ఉన్నాడు, ఎర్రం రాజు ఎలియాసు జగ్గం రాజు కూడా అంటారు, జమ్మికుంటలో ఉంటాడు. ఇతని దగ్గరకి అప్పుడప్పుడు ఆమె వెళ్తుంటుంది. ఆయన వరంగల్లో కానీ కరీంనగర్లో కానీ వెళ్తే ఎవరైనా ఇస్తారు, అక్కడి నుంచి ఎత్తుకొని రావచ్చు, లేకపోతే ఎవరన్నా ఇస్తారని చెప్పి ఆయన సూచించడం వల్ల ఈ లేడీ ఫస్ట్ వరంగల్ పోదాం అనుకున్నది. అక్కడ ఇబ్బంది అవుతుందని ఇదైతే దగ్గర ఉంటుంది, కరీంనగర్కి రావడం జరిగింది. వెంటనే కరీంనగర్లో మనకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి సెకండ్ ఫ్లోరు అన్నీ తిరిగిన తర్వాత ఎవరైతే ఎవరన్నా ఈజీగా ఉంటారో అమ్మాయి వాళ్ళని ఎత్తపోవాలా, అవకాశం ఉంటే ఎత్తపోయేటట్టు, లేకపోతే మభ్య పెట్టైనా ఓ పాపని కానీ బాబుని కానీ తీసుకుపోవాలనే ఇంటెన్షన్ తోటి రావటం జరిగింది. ఈ లోపల ఇక్కడ వీళ్ళు ఈ బాబుని తీసుకొని, చిన్న బాబు 10 ఇయర్స్ బాబు బయటికి యాక్చువల్గా ఉదయం పూట ఏంటంటే సన్ రేస్ గురించి వీళ్ళు బయటికి తీసుకొని వస్తారు. ఈ బాబు ఆడిద్దామని చెప్పి బయటికి తీసుకురావటం జరిగింది. ఈ బాబుని వీళ్ళ అన్నయ్య కొడుకు ఎవరైతే ఈ అంకుష్ అనే పిల్లగాడు, అతనికి వ్యాక్సిన్ వేపియాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఇతను బీహార్ కాబట్టి 10 ఇయర్స్ బాబు, లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నది అక్కడ, ఆయన హిందీ తప్ప ఎవరికి రాదు. ఆల్రెడీ ఈ లేడీ ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్కి పోయింది, సెకండ్ ఫ్లోర్కి పోయింది, అన్నీ తిరిగి వచ్చేసరికల్లా అక్కడ ఎవరు వీక్ ఉన్నారో అన్నీ గమనించింది. ఈ పిల్లగాడు పట్టుకొని ఉండి 10 ఇయర్స్ ఉండేసరికల్లా వ్యాక్సిన్ వేపియాలంటే ఆ పిల్లగాడికి లాంగ్వేజ్ అర్థం కాక ఇచ్చేసింది. తర్వాతకి అక్కడ ఉన్న ఆటోలో దగ్గర కూడా పోయి అది ఇది మాట్లాడి నేను వ్యాక్సిన్ వేయించుకొని వచ్చేసరికల్లా ఇతను ఇన్నోసెన్స్ తోటి, ఎందుకంటే బిలో 10 ఇయర్స్కి పూర్తి అవగాహన లేదు.